లిక్కర్ స్కామ్లో ఒక కీలక అంశం చోటు చేసుకుంది. ఈ లిక్కర్ స్కామ్లో ఒక సీనియర్ ఐఏఎస్ పేరునైతే తెర మీదకు తీసుకొచ్చారు. ఇప్పటివరకు మాజీ అధికారులు లేదంటే ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, అలాగే రాజకీయ నాయకులు వీళ్ళని ఇన్వాల్వ్ చేశారు. ఇప్పుడు తాజాగా ఒక ఐఏఎస్ పేరు కూడా తెర మీదకు తీసుకొచ్చారు ఏకంగా. ఆయనే రజత్ భార్గవ్ అట. అంటే వైసీపీ ప్రభుత్వం హయాంలో వీళ్ళు చెప్పినట్టు ముందు నుంచి 3,500 కోట్లు అని చెప్తున్నారు కదా, ఆ మద్యం కుంభకోణంలో సీనియర్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ్ పేరు వెలుగులోకి వచ్చిందట. మద్యం పాలసీ రూపకల్పన నుంచి కమిషన్లు తీసుకోవడం వరకు ఆయన అడుగడుగునా ఉల్లంఘనలకు పాల్పడ్డారు అని తెలుస్తోందట. మద్యం మాఫియా విచ్చలవిడిగా అక్రమాలకు పాల్పడుతూ రాష్ట్ర ప్రజల్ని దోచుకుంటుంటే ఆయన చోద్యం చూశారు అనేది దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడైన రాజ్ కసిరెడ్డి ఏవర్ను మొత్తం అబ్కారీ శాఖని శాసిస్తుంటే సీనియర్ ఐఏఎస్ అధికారి కనీసం అభ్యంతరం చెప్పలేదు అనేది ఇప్పుడు తాజాగా వీళ్ళ రేజ్ చేసిన పాయింట్. అయితే ఇందులో ఈయన అంటే ఇది సాగే కొద్దీ సాగుతుంది ఈ కేసు, నానే కొద్దీ నానుతుంది, ఎప్పుడు తేలుతుంది ఏంటనేది ఎవరికి తెలియదు. కానీ ఈ లోపల ఏ రోజు ఏ అధికారి పేరు తెర మీదకి వస్తుంది అనేది అయితే ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు తాజాగా ఈ రజత్ భార్గవ్ అనే ఈ అధికారి పేరు అయితే తెర మీదకి తీసుకొచ్చారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే సిట్ అధికారులు విచారణలో వీళ్ళ పేర్లు తెర మీదకి వస్తున్నాయి అనేది కీలకమైన అంశం. ఈయన ఈ రజత్ భార్గవ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి హయాంలో, Jagan పాలనలో ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారట. కొన్ని నెలల క్రితం పదవీ విరమణ చేసిన రజత్ భార్గవ్కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ నెల 11న విజయవాడలోని సిట్ కార్యాలయానికి విచారణ రావాలని పిలిచారు. లిక్కర్ పాలసీ రూపకల్పన ఎలా జరిగింది, డిస్టిలరీస్ కూడా లేని వారికి మద్యం సరఫరా ఆర్డర్లు ఎలా ఇచ్చారు, రాజ్ కసిరెడ్డి అబ్కారీ శాఖను శాసిస్తుంటే ఎందుకు మౌనం వహించాల్సి వచ్చింది, ధరల నియంత్రణ లేకపోవడానికి కారణం ఏంటి, కొత్త మద్యం బ్రాండ్లకు అనుమతి ఇవ్వడంలో నిబంధనల ఉల్లంఘన ఎందుకు పట్టించుకోలేదు, ఇలాంటి ప్రశ్నలన్నీ ఇప్పుడు ఈయన దగ్గర నుంచి రాబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈయన దగ్గర మొత్తానికి ఇప్పుడు లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎటు నుంచి ఎటు వెళ్ళబోతోంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇప్పుడు ఇందులో ఒక ఐఏఎస్ అధికారిని కూడా తెర మీదకు తీసుకొచ్చారు సిట్ అధికారులు. ఈయన కీలక పాత్ర పోషించారు అనేది. అయితే ఇంకా ఎంతమందిని లాగుతారు ఈ కేసులోకి? మొత్తానికి నిజంగా 3,500 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని నిరూపించడానికి, ఆధారాలతో నిరూపించడానికి ఇంకా ఎన్ని రోజులు సమయం తీసుకుంటారనేది వేచి చూడాలి.